హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజైతే మీ అందరితో పాటు మరొక వ్లాగ్ అయితే నేను షేర్ చేస్తున్నాను. సో ఈ వ్లాగ్ వచ్చేసి ఇంకా శుక్రవారం అనమాట. శుక్రవారం రోజు మార్నింగే లేచి ఇంకా బయట అంతా నీట్గా కడిగైతే ముగ్గు పెట్టేసుకున్నాను. సో ఈరోజైతే చక్కగా ముగ్గు అయితే వేసుకున్నాను. ఈరోజు ఇంకొక విశేషం ఉంది. అది ఏంటంటే chollangi amavasya. పుష్యమాసంలో ఆఖరి రోజు amavasya తిథిని chollangi amavasya అంటారు. దీన్నే mauni amavasya కూడా అంటారు. ఈరోజైతే చాలా విశేషంగా ఉంటుందన్నమాట. ముఖ్యంగా పితృదోషాలు తొల తొలగాలనేసి ఇంకా పితృదేవతలకు ఆశీర్వాదం కోసం పిండ ప్రదానాలు, దానాలు ఇలా చేసుకుంటూ ఉంటారనమాట. చాలా మంచిది. ఇది శుక్రవారం రోజు రావడము ఇంకా మంచిదన్నమాట. కొంతమంది amavasya కూడా మొక్కుతుంటారు కదా, అన్ని అమావాస్యల కంటే కూడా ఈ amavasya చాలా అంటే చాలా ముఖ్యమైనదన్నమాట. సో ఈ రోజైతే నేను ఒక సింపుల్గా పూజ అయితే చేసుకున్నాను. సో చూసారు కదా, ఇంకా లో కౌంటర్ టాప్ అంతా, కిచెన్లో కౌంటర్ టాప్ మొత్తం ఇలా ముగ్గులు వేసేసుకొని చక్కగా అలంకరించుకున్నాను. ఇక్కడైతే నైవేద్యం కోసమని గుగ్గుళ్ళు అయితే ఉడుకుతున్నాయి. సో నేనైతే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసాను. వచ్చేసిన తర్వాత అయితే గుగ్గుళ్ళు పెట్టేసి ఇంకా నైవేద్యం రెడీ చేస్తున్నాను అనమాట. ఇంకా మొత్తం పూజ అంతా కంప్లీట్ చేసుకుంటున్నాను ఇక్కడైతే. ఇంకా బాగా సూర్యోదయం కూడా వచ్చేసింది. ఇక్కడైతే తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేసుకున్నాను. అంటే సింపుల్గా ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్తారు కదా, సో వాళ్ళని పంపిస్తూ ఇంకా ఆయన డ్యూటీకి పంపిస్తూ ఇంకా నా పూజ అయితే ఇలా చేసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకున్నాను. సో పిల్లలు కొంచెం పెద్దోళ్ళు అయితే ఇంక ఏదైనా చేయాలని చేసుకోవడానికి కూడా వీలు ఉంటుంది. సో వాళ్ళని రెడీ చేసేదానికి ఇంక కొంచెం లేట్ అవుతుంది కదా. సో అందుకని అయితే కొంచెం లేటుగా అంటే సింపుల్గా అయితే పూజ అంటూ చేసుకున్నాను. ముగ్గు అయితే చాలా బాగా కుదిరిందనమాట. అమ్మవారికి ఇష్టమైన పద్మం ముగ్గు కదా ఇది. సో ఇదైతే బాగా నచ్చిందనమాట నాకు. సింపుల్గా వేసుకున్నాను అలాగా. నేనైతే ఇంకా ఫోర్కి లేచాను. ఫోర్కి లేచి ఇంకా నాకు ఇక్కడే ఒక వన్ అవర్ దాకా ఇక్కడే సరిపోయిందనమాట. ఇంకా అవన్నీ పెట్టుకొని గడపకు పసుపు రాసి ముగ్గులు వేసుకొని ఇలా అంతా ఒక పని అయిపోయింది అనమాట. నాకు ఫుల్ పని ఆ రోజైతే. ఇంకా ఫోర్కి లేచేసరికి నాకు పూజ చేసుకునేసరికి సిక్స్ థర్టీ అలా అయింది. చాలా లేట్ అయిపోయింది. మామూలుగా అయితే ఫాస్ట్గా అయిపోతుంది. ఈరోజైతే కొంచెం నైవేద్యం చేస్తున్నాం కదా, సో అందుకని అయితే కొంచెం చాలా లేట్ అయ్యింది. ఇంకా లోపల కూడా ఇంకా ఒక చిన్న ముగ్గు వేసుకొని ఇంకా పూజ స్టార్ట్ చేసుకున్నాను అనమాట నేను. ఇక్కడైతే మన మన ఇంటికి వచ్చారు కదా బుద్ధుడు. సో అక్కడ కూడా ఒక చిన్న కమల ముగ్గు వేసేసుకొని ఇంకా ఒక దాన్ని ఏమంటారు, పూలు వేసుకుంటారు కదా, ఉర్లి ఉర్లి టైప్లో నాకు గాజు ఉందన్నమాట, గాజు పాత్ర. దాంట్లో అయితే చక్కగా వాటర్ వేసుకొని దాంట్లో అయితే జవ్వాదు పచ్చకర్పూరం వేసి ఇంకా పువ్వులన్నీ అలా అలంకరించుకొని మన మనకిష్టంగా అలా చేసుకుంటే ఇంకా బాగుంటుంది. మన చేతిలో కలిగిందనమాట. అట్లా అలా చెప్తే ఇంకా బాగుంటుంది. మన చేతిలో కలిగింది అలా పెట్టుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. నిండుగా నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. బుద్ధుడు మన ఇంటికి వచ్చేసరికి చెప్పలేని ఆనందం అనమాట, మాటల్లో చెప్పలేనంత ఆనందం. ఎందుకంటే చాలా రోజుల నుంచి కొనుక్కోవాలనుకుంటున్నాను కానీ నాకు చాలా మంచి బుద్ధునై బుద్ధుడైతే దొరికా దొరికిందనమాట. నాకు ఇష్టమైన బుద్ధుడు ఒకే ఒకటే పీస్ ఉన్నింది, ఒకటే తెచ్చేసుకున్నాను అనమాట. ఇంకా నా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఈరోజు మా ఆయన అయితే మల్లె మల్లె పూలు కూడా తెచ్చారు, పువ్వులు తెచ్చారు. అలాగే మాకు పాప ఉంది కదా, పాపకి నాకు కలిపి కొంచెం మల్లెపూలు కూడా తెచ్చారు. సో అవైతే పూజ పూజకైతే పెట్టేసుకున్నాను. పిల్లలైతే లేచేశారు. ఇంకా వాళ్ళు లేచి వాళ్ళని రెడీ చేయాలి కదా. ఇంకా ఈ పూజ కంప్లీట్ చేసుకునేస్తే ఇంకా నా పని అయితే ఈజీ అయిపోతుంది అనమాట. ఒక పని అయిపోతుంది అనమాట. ఇంకా నేను మార్నింగ్ మార్నింగ్ ఇంకా నేను నా పనులలో వచ్చేసాను అనుకోండి, దీపం పెట్టడం కష్టమైపోతుంది. మా ఆయన మూడ్ బాగుంటే ఉదయాన్నే అంటే ఎయిట్ థర్టీ ఎయిట్ థర్టీకి కాదు సెవెన్కి అలా స్నానం ఫ్రెషప్ చే అయిపోయి దీపం పెట్టేస్తారు. ఒక్కొక్కసారి పెట్టడనమాట. నాకు కొంచెం బాధ అనిపిస్తుంది అలాగా చేస్తే, ఎందుకంటే ఇంట్లో పని అన్నీ చేసుకుంటుంటాను కదా, ఆయన లేచి ఇంకా దీపం పెట్టేసుకుంటే కొంచెం బాగుంటుంది. కానీ ఆయన ఎందుకు ఒక్కొక్కసారి అలా చేస్తుంటారు, అందుకే నాకు ఆయన ఎందుకు ఇబ్బంది పెట్టడం, ప్రతిసారి చెప్పాలంటే కుదరదు కదా. సో నేను ఇంకా మార్నింగే కొంచెం పర్లేదు, కొంచెం లేటుగా లేసి నా పనులన్నీ కంప్లీట్ చేసుకొని మార్నింగే దీపం పెట్టేసుకుంటాను కదా అన్న ఉద్దేశంతో అయితే ఫోర్కి లేస్తాను. ఆయన పెట్టే పని అయితే ఒక ఐదు గంటలకు లేస్తే కూడా సరిపోతుంది నా పని అంతా. కానీ ఇంకా ఆయన అలాగా ఒక్కొక్కసారి పెడతారు, ఒక్కొక్కసారి పెట్టకుండా అట్టే డ్యూటీకి వెళ్ళిపోతారు. ఎందుకు నేనేంటంటే ఇంట్లో దీపం పెడితేనే ఇంట్లో అందరూ పిల్లలు ఆయన డ్యూటీకి వెళ్తారు కదా, అప్పుడు దీపం చూసి వెళ్తే మంచిగా ఉంటుంది, బాగుంటుంది అనేసి ఉద్దేశంతో నేను దీపం పెట్టమంటుంటాను. సో ఆయన ఏమంటే మామూలుగా వెళ్ళిపోతుంటాడు, పట్టించుకోడు అవన్నీ. సో ఇక్కడ చూసారా, మన ఇంట్లోకి శుక్రవారం ఫస్ట్ టైము ఫస్ట్ అంటే ఫస్ట్ టైము ఇంట్లోకైతే పిచ్చుకలు వచ్చాయి. మార్నింగ్ దీపం పెట్టేసి ఇంకా అలా కూర్చున్నాను అనమాట, హాట్ వాటర్ తాగడానికి ఇంకా అలా కూర్చున్నాను. కూర్చున్న వెంటనే ఎక్కడి నుంచి వచ్చేసాయి, రెండు వచ్చేసాయి. చూసారు కదా, ఇంటి లోపలికి వచ్చేసి అవి ప్లేస్ వెతుక్కుంటున్నాయి అనమాట. వాటికి గూడు పెట్టుకునేదానికి ప్లేస్ అయితే వెతుక్కుంటున్నాయి. నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఫ్రైడే అవి ఇంట్లో గూడు కట్టుకుంటే చాలా మంచిది. మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా ఎన్ని ఉన్నాయంటే చాలా ఉన్నాయి. కిచెన్లో ఉంది, హాల్లో ఉంది, బెడ్రూమ్లో ఉన్నాయి, అన్ని చోట్ల పెట్టేసి ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే కొంచెం కబోర్డ్స్ అవి పెట్టేసేలోపు తీసేశారు, మొత్తం తీసేశారనమాట వాళ్ళు. హాల్లో ఒకటే ఉంది, ఇంకెక్కడా లేదు. సో అన్ అన్నీ వస్తాయన్నమాట. చాలా అంటే చాలా. నాకు పెళ్ళి కాకముందు నుంచి అంటే దగ్గర దగ్గర ఒక టెన్ ఇయర్స్ నుంచి ఇప్పటి వరకు కూడా అలానే ఉన్నాయన్నమాట. పిచ్చుకలు జతగా వస్తాయి, బిడ్డలు పెట్టుకుంటాయి, వెళ్ళిపోతాయి. మళ్ళీ నెక్స్ట్ వస్తాయి, వేరే వస్తాయి ఏమో తెలియదు నాకైతే. తెచ్చి తెచ్చి అన్నీ ఉదయం లేసి లైట్ వేసి చాలు అరవడం స్టార్ట్ చేస్తాయి. అంత బాగుంటాయి. కొన్ని తెచ్చుకుంటారు కదా కొంతమంది ప్యారెట్స్, అది వేరు. ఇవి డైరెక్ట్గా మన ఇంట్లోకి వచ్చి మార్నింగ్ my morning light on చేయంగానే అవి అరుస్తాయి కదా, చాలా బాగుంటుంది అది. అంటే నైట్లలో ఇంట్లోనే పడుకుంటాయి అన్నమాట అవి, బయట వెళ్ళవు, ఇంట్లోనే పడుకుంటాయి. అవి ఇల్లు కట్టుకుంటాయి కదా, ఆ ఇంట్లోనే స్టే చేస్తాయి అన్నమాట. బిడ్డలు పుట్టిన ఎగ్స్ పెట్టినా కానీ ఎగ్స్ పైనే ఉంటాయి. అలా చూశానన్నమాట నేను. ఇంకా చూడంగానే ఇంకా నేను కూడా ఏదో ఒక ప్లాన్ చెయ్యాలి చెయ్యాలి అనుకు అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాలన్నమాట. అంటే మన ఇప్పుడు ఇక్కడుండే ఇంట్లోకైతే గూడు పెట్టడానికంటే ఆస్కారం ఉంది. డైరెక్ట్గా షోకేస్ ఉంటుంది మన ఇంటికి డోర్ ఓపెన్ చేయంగానే అక్కడ పెట్టుకోవచ్చు. కానీ అక్కడ వీలవుతుందో అంటే కుదురుతుందో వాటికి అవుదో తెలీదు. సో నేను ఒక ప్లాన్ వేసుకున్నాను, ఆ ప్లాన్ మీకు కూడా షేర్ చేస్తానన్నమాట ఎలాగనేసి ఖచ్చితంగా షేర్ చేస్తాను. నాకు ఇప్పుడిప్పుడే కొంచెం ఆలోచన వచ్చింది. ఎందుకంటే అవి ఇంట్లో వరకు వచ్చాయి కదా, మామూలుగా అయితే కిటికీ బయట పెడతాయి, బయట పెట్టి గూ పిల్లలు పెట్టుకొని వెళ్ళిపోతుంటాయి అనమాట. ఇంట్లో వరకు రావు అవి. బయట కిటికీ, బెడ్రూమ్లో కిటికీ, హాల్లో కిటికీ, అన్నిటికీ గూళ్ళు పెట్టుకొని పిల్లలు పెట్టుకొని వెళ్ళిపోతుంటాయి అవి. సో నేనైతే ఇంకా ఇక్కడైతే లంచ్ అంతా చేసేసాను చేసేసాను. ఈరోజైతే వంకాయ పులుసు పెట్టాను. అలాగే దోశ, దోశలోకి దోశ అంటే అది గోధుమ పిండి దోశ అనమాట. బియ్య పిండి అయితే లేదు, అయిపోయింది అయిపోయింది. సో గోధుమ పిండి సడన్గా ఇంకా ఏదో ఒకటి ఇన్స్టెంట్గా అలా చేసుకునేదానికైతే గోధుమ దోశలు వేస్తాను. అవి చపాతీ చేయాలంటే కొంచెం కష్టంగా కలుపుకోవడం కొంచెం, ఈరోజు ఫ్రైడే కదా లేట్ అయిపోతుంది అనేసి ఇంకా గోధుమ పిండి కలిపి దోశ అయితే వేసి పాపకైతే పావడా జాకెట్ వేసి మంచిగా రెడీ చేసి ఇంకా వాళ్ళైతే పిల్లలైతే వెళ్ళిపోతున్నారు ముగ్గురు. ఇంకా నేను టెంపుల్ వరకు టెంపుల్కి వెళ్ళాలి. ఈరోజు amavasya కదా, కొంచెం దీపాలు వెలిగిస్తాను అనమాట amavasya అమావాస్యకి. ఫ్రైడే రోజు మామూలుగా వెలిగిస్తుంటాను, ఇంకా అమావాస్యకి కూడా ప్రత్యేకించి వెలిగిస్తుంటాను. ఇంకా రెండు కలిసి వచ్చాయి కాబట్టి నాకు ఈజీ అయిపోయింది అనమాట. amavasya శుక్రవారం కలిసి వచ్చింది కాబట్టి ఇంకా ఒకే రోజు వెళ్ళి పెట్టేసి వచ్చేస్తాను. సో ఈరోజైతే మీకు ఒకటి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. లాస్ట్ వ్లాగ్లో అయితే చెప్పలేకపోయాను అనమాట. నేను ఇక్కడ హుండీ తెచ్చాను తెచ్చాను ఎందుకంటే కొంచెం మనీ సేవింగ్ కోసం తెచ్చానమాట.
మేము నేను ఎందుకు ఇలా ప్లాన్ చేశానంటే ఒక two years three three years back మా ఆయనకి సడన్గా అంటే సడన్గా జాబ్ గురించి కొంచెం ప్రాబ్లం వచ్చి డ్రాప్ అయిపోయారు. సో అప్పుడైతే చాలా అంటే చాలా కష్టాలు పడినాం మేమైతే, చెప్పుకోలేనంత కష్టాలన్నమాట. అంటే ఫైనాన్షియల్గా ప్రాబ్లం అయిపోయింది, ఫుల్గా ప్రాబ్లం అయిపోయింది. ఇప్పటికి కూడా ఆల్మోస్ట్లో ఇప్పుడిప్పుడు కొద్ది కొద్దిగా అలా తీరుతూ వస్తుందన్నమాట. ఫస్ట్లో అయితే ఆయనకి జాబు జాబ్ వదిలేసి ఇంట్లో ఉండేటప్పుడైతే ఫోర్ మంత్ దాకా జాబ్కి వెళ్ళలేదు. పిల్లలకి స్కూళ్ళు అన్నీ ఇంట్లో చూసుకోవాలి కదా, రెంటెడ్ హౌస్లో ఉన్నాము, ఇవన్నీ చూసుకోవాలి కదా, చాలా సఫర్ అయ్యామన్నమాట. చాలా అంటే చాలా సఫర్ అయ్యాము. అది చెప్పుకో వీడియోలో చెప్పుకోవచ్చు చెప్పుకోకూడదు తెలియదు నాకు. నేనైతే చెప్పుకోవాలి అని అనిపించట్లేదు నాకైతే, ఎందుకంటే అది మన కష్టం కాబట్టి మనమే పడాలి, వేరే వాళ్ళు పడరు కదా మన కష్టము. మన కష్టాన్ని మనమే అనుభవించాలన్నమాట. సో నేను నా కష్టాన్ని నేను అనుభవించాను కాబట్టి ఇంకా ఫ్యూచర్లో కొంచెం బాగుండాలన్న ఉద్దేశంతో నేనైతే కొద్ది కొద్దిగా మనీ సేవింగ్ అని చేస్తున్నాను. అక్కడ ఎక్కువ వేయట్లేదు, థౌజండ్ నుంచి థౌజండ్ పైన అలా కొంచెం అమౌంట్ పెట్టుకొని మంత్లీ ఇలా వేస్తాననేసి అనుకొని పొదుపు అయితే చేస్తున్నాను. సో ఫ్యూచర్లో బాగుంటుంది అనిపిస్తుంది నాకైతే. సో ఈవినింగ్ అయిపోయిందనమాట. నేను టెంపుల్కి అయితే వెళ్ళేసి వచ్చేసాను. ఈవినింగ్ దీపం అయితే ఈరోజు అమావాస్య, chollangi amavasya కదా, ఖచ్చితంగా మార్నింగ్ వీలు కాని వాళ్ళు ఈవినింగ్ టైము ఖచ్చితంగా ఇలా పిండి దీపం పెట్టుకోవాలి. మామూలుగా మామూలుగా పెట్టుకోవచ్చు పిండి దీపం కలిపేసి అదే పాలల్లో కలిపి దీపం లాగా చేసి పెట్టుకోవచ్చు. కానీ ఈ రోజైతే ఇలా పొడి పిండి వేసుకొని, అంటే పొడి పిండిలో బె బెల్లమన్నా చక్కెరన్నా కలుపుకొని యాలకులు వేసుకొని బాగా దంచుకొని ఇలా పొడిలాగా చేసి పెట్టేసి దాంట్లో కొంచెం ప్రమిదలాగా చేసి అందులోకి ఆవు నెయ్యి మాత్రమే వేయాలి, వేరేది ఏం వేయకూడదు. ఆవు నెయ్యి వేసి అందులోకి ఒక పువ్వు ఒత్తి ఉంటుంది కదా, పైకి వెలుగుతుంటుంది కదా ఆకాశం వైపుకి, అలాంటి ఒత్తి వేసి దీపం వెలిగిస్తే చాలా మంచిది. వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన దీపం అన్నమాట. ఈరోజు amavasya కదా, సో amavasya, సో లక్ష్మీ అమ్మవారికి శుక్రవారము, సో రెండు కలిసి వచ్చాయి కాబట్టి ఈరోజైతే నేను పిండి దీపం పెట్టుకున్నాను అనమాట. పిండి దీపం పెట్టుకున్నాను. అలాగే మా ఆయన నానమ్మ తాతయ్య ఉంటారు కదా, వాళ్ళకు కూడా పూజ చేసుకున్నాను, నైవేద్యంగా పెట్టుకున్నాను, అన్నీ చేసుకున్నాను అనమాట. చేసుకొని ఇంకా ఈవినింగ్ అయితే నా పూజ అయితే ఇలా కంప్లీట్ అయ్యిందనమాట. అంటే సింపుల్గా ఈజీగా నాకు నాకు వీలైనంత వరకు నేను అలా చేసుకుంటున్నాను. మరీ ఆర్భాటంగా వెళ్ళలేను నేనైతే. ఫైనాన్షియల్గా అయితే చాలా కష్టం అన్నమాట నాకు. ఎందుకంటే చెప్పాను కదా, ఇప్పుడే చెప్పాను, కొద్ది కొద్దిగా ఇప్పుడిప్పుడు క్లియర్ అవుతూ ఉన్నాయన్నమాట. మాకు మంచి రోజులు వస్తాయి అలా అనుకొని నేను దేవుడిని నమ్ముకొని అయితే వెళ్తున్నాము మేమైతే. సో ఆయన చూడాలి.
మంచి చేయాలా చెడ్డ చేయాలనేసి ఆయన ఇష్టము, అమ్మవారు రాజరాజేశ్వరం ఇష్టమే అనమాట. ఇంకేం చేయలేం మేమైతే. సో ఇక్కడ దీపం అయితే ఇలా పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసారు కదా, వాళ్ళకైతే హోంవర్క్ చేయించాలి. ఇంకా ఇంకా వాళ్ళకి హోంవర్క్ చేయించేసి ఇంకా డిన్నర్ చేసేసి అయితే ఇంకా పడుకునేసేయాలి. ఈ పిండినైతే మార్నింగ్ రోజు నేనైతే ఇంకా అలానే నెయ్యి వేసాను కదా, మొత్తం కలిపేసి నేను ఒకదాన్ని, ఇంకా వాళ్ళు తిన్నారు, నెయ్యి వేసింది మా ఆయన తినరు, పిల్లలు తినరు. సో ఇంక ఒకదాన్నే నాకు మహాప్రసాదం లాగా నేను ఒక్కదాన్నే తినేసాను ఆ పిండిని. ఎందుకంటే చక్కెర యాలకులు నెయ్యి వేస్తే చాలా బాగా అనిపించింది. సో వ్లాగ్ అయితే ఇంతేనండి. I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.